Basha bull racing.
రెండవ జత అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KVS Bose కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు మరి జనాల్లో స్పందన కేకలు. ఆహా!
కాదన్నా, వీడియోనే.
ఆహా! కేకలేయాలా రావాలా విదేశీ కేకలు. సందడి సందడి. ఆహా! కేకలేయాలా రావాలా విదేశీ కేకలు.
అన్నా సైడ్ అన్నా, ఇంకెంతసేపు అని చెప్పన్నా. నా సైడ్ అన్నా, అన్నా.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. KVS బోస్ కుర్రా వెంకటేష్ యాదవ్ వారి జత 1 నిమిషం 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని నిమిషం 45 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! కేక. ఆహా! కేకలేయాలా రావాలా విజిల్స్ కేకలు. ఆహా! ఆహాహాహాహా! కేకలేవా రావాలా విజిల్స్. సందడి సందడి. ఫ్లూట్ జింక ముందు ఊదు, సింహం ముందు కాదు. ఆహా! 1,50,000 రూపాయల మొదటి బహుమతి 1,50,000 రూపీస్ కట్టన్నారా.
అన్నా నువ్వు మధ్యలో పోతా అన్నా అసలు ఎందుకు తీస్తున్నావో ఏమో వీడియో. యూట్యూబ్ ఛానల్ ఏది? ఏ ఛానల్? వాళ్ళు పోవడం లేదన్నా. అన్నా అన్నా మీరు సైడ్ రాండి అన్నా, వీడియో కట్టడం ఉండేటా. కొంచెం పైకి రానా, పైకి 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 రా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
నేను వచ్చాను.
500 అడుగుల దూరాన్ని KVS కుర్ర వెంకటేష్ యాదవ్ గారి 4 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 50 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 50 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ఆ తదుపరి డ్రాలో మూడవ నెంబర్ వారు శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పిపిఆర్ బోస్ తోట తిరుపాలరెడ్డి గారు, మేరుమాకలపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు డ్రాలు మూడవ జత వారు బయలుదేరి రావాలంటే ఆలస్యం చేయరాదు. ఆహా! కేక రావాలా, విజయ్ కేకలు. అన్నా ట్యాంకర్ వచ్చిందా నీళ్ళు? అన్నా సినిమా వాటర్ ట్యాంకర్ శనివారం ట్యాంకర్ అన్నా.
నువ్వు భయపడితే భయపడడానికి ఓటమనుకున్నావు, షూటర్ని కాచి పారేస్తా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఆహా! గట్టిగా కేకలేస్తే చప్పట్లు కొడితే చివరికి వెళ్ళిపోతాయి. గట్టిగా కేకలు, సందడి సందడి. ఆహా! 1,50,000 రూపాయలు. కట్ట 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 కొట్టు నాకబడలా. ఆహా! కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. సందడి సందడి. ఆహా! కేక రావాలా విజయ్ కేకలు. సందడి సందడి. ఆహా! నా కర్రలు తీసుకుని ఇద్దరు మంది ఉంటారు. మీరు కర్రలు చదవాలా కర్రలు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని KVS కుర్రా వెంకటేష్ యాదవ్ గారి ఎద్దుల 8 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 5 సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి.
భాషనా
అలా నీళ్లు నోట్లోకి మాత్రమే వేసుకోవాలి. చివర ఆ చివర మాత్రం పైన వేసుకోవచ్చు, చివర నోట్లోకి మాత్రమే వేసుకోవాలంది. ఆహా! ఆహా! విధికి విధాతకి విశ్వాసానికి సవాళ్ళు విసరకూడదు. ఆహా! పెట్రోల్ లేకుండా కూడా ఇప్పుడు గోవిందలలో మంట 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 పెట్టాలా? ఎర్ర టెండల తొక్కితే వెనక సైలెన్సర్లో నిప్పు రావాలా? సునామీ సునామీ సాయంత్రానికి సునామీ నేను.
అప్లోడ్ చేస్తాను నేను. సిగ్నల్ రావడం లేదు.
నా సైడ్ అన్నా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని కుర్రా వెంకటేశ్వరరావు గారి జత 10 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా 30 సెకండ్లు ముందంజలా కొనసాగుతున్నాయి. అయితే వెనక మంచి మంచి మహానుభావులు ఉన్నారంట. జతకు జతకు కాంపిటీషన్ ఇవాళ మూల పెద్దమ్మ తల్లి జాతర మహోత్సవ శుభ సందర్భాన బబ్బీ గోవిందంలో కలిసినటువంటి 8 జతలు కూడా మంచి కాంపిటీషన్. మరి ఎవరు ఏ బహుమతి సాధిస్తారో చూద్దాం.
అన్నా మీరు సైడ్ రాండి అన్నా, ఏదన్నా ముగ్గురు ఎప్పుడు నిలబడతారా?
కేకలేయాలా రావాలా విజయ్ కేకలు సందడి సందడి.
అబ్బో ఒక్కడు నాకెదురైనా వాడికే రిస్క్, ఒకడికి నేను ఎదురైనా వాడికే రిస్క్. తెచ్చి పడేస్తా. ఆహా ఆహా అబ్బో చెక్కినాడు. ఆహా
ఎంత నీకు?
మామూలుగా ఉండేది, ఆషామాషాగా ఉండేది.
ఏం లేదు తమ్ముడు, ఇక్కడ ఏమి డబ్బులు ఏం లేదు.
మోస్ట్ సీనియర్ రథసారథి తొమ్మిద చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి.
డబ్బులు ఇయ్యరు. యూట్యూబ్ ఛానల్ వస్తుందా నీకు? ఎంత వస్తుందన్నా?
వ్యూస్ బట్టి తమ్ముడు, అవి
వ్యూస్ బట్టేనా? 1 మంత్కు 3,000 వస్తుందా?
రాదు, అంత రాదు.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని కుర్ర వెంకటేష్ యాదవ్ గారు జత 13 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 6వ రౌండ్లో మొదటి స్థానానికి 1 నిమిషం 5 సెకండ్లు. అన్నా నీళ్లు మాత్రం ఇసుకో అన్నా, నీళ్లు నోట్లోకి వేసుకోవాలి, ఆ పక్క పైన వేసుకోండి. 1 నిమిషం 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అన్న కమిటీ వాళ్ళు కొంచెం చెప్పండి మీరు. ఈ పక్క నోట్లోకి వేసుకోమని నీళ్ళు, ఆ పక్క పైన వేసుకోమను, ఇక్కడ నోట్లోకి వేసుకోమను చెప్పండి మీరు. అన్ని నేనే చెప్తాను కమిటీ వాళ్ళు, లేకపోతే మీరు అంతా బయటకు పోతే మేమే చూసుకుంటాం. ఆహా
ఎంత రాదు తమ్ముడు తెలుగు మనకి.
ఆహా చివరి సెకండ్ వరకు విజయ్ కేకలు, జనాల్లో స్పందన రాయ గట్టిగా కేకలు చప్పట్లు కొడితే చివరికి వెళ్ళిపోతున్నాయి. ఆహా పోరాడాలా చివరి సెకండ్ వరకు విజయ్ కేకలు.
తోటనే గెలుస్తాయి ఫస్ట్.
ఏ చెప్పలేము
లాస్ట్ కాడి అంగ అందరు ఉంటుంది మన
తమ్ముడు, నువ్వు మాట్లాడినా అనుకో లైవ్ రికార్డ్ అవుతాను రాదు, నేను ఊరికి తిట్టించుకోవాల్సి వస్తుంది.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7వ రౌండ్లో మొదటి స్థానానికి 2 నిమిషాలు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ జత 17 నిమిషాల 30 సెకండ్లు, ఈ జత 15 నిమిషాల 30 సెకండ్లు. అనగా 7వ రౌండ్లో మొదటి స్థానానికి 2 నిమిషాలు ముందంజలో కొనసాగుతున్నాయి. అయితే వెనక మంచి కాంపిటీషన్ జతలున్నాయి. జతకు జతకు కాంపిటీషన్ ఇవ్వాలా? ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజయ్ కేకలు, సందడి సందడి. ఆహా! కేక రావాలా విజయ్ కేకలు. 1,50,000 రూపాయలు. 1.5 కట్ట కట్ట కావాలన్నా పోరాటం చేయాలా? ఆహా! ఎగిరి పట్టామంటే ఏరుకోవడానికి ఎముకలు కూడా దొరుకు. బాబా ట్రాక్టర్ లాస్ట్ లో పెట్టమ్మా. ఆహా!
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 18 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. 8వ రౌండ్లో మొదటి స్థానానికి 2 నిమిషాల 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ చివరికెళ్ళి తిరిగి 83 అడుగుల 8.5 అంగుళము లాగితే 1,50,000 రూపాయలు భూమా అఖిలప్రియమ్మ గారి కట్టా మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్. కుర్రా వెంకటేశ్వరరావు గారు ఆ చివరికి వెళ్ళాలా తిరిగి 83 అడుగుల 8.5 దూరాన్ని లాగితే 1,50,000 రూపాయలు ట్రాన్స్ఫర్. కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో టిపిఆర్ బుల్స్ తోట తిరుపాల్ రెడ్డి గారు మేలుమక్కలపల్లి వారు బయలుదేరి రావాలంటే ఆలస్యం చేయరాదు. ఆహా! నా కవరలా. ఆహా! ప్లేస్ నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, టైము నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే కత్తులతో కాదురా కంటి చూపుతో చంపేస్తా. ఆహా! సమయం 5 నిమిషాలు ఉన్నది. చంద్రబాబు రెడ్డి గారు సమయం 5 నిమిషాలండి. ఆహా! ఆ చివరికెళ్ళి తిరిగి 88 అడుగుల 8 ఇంచు దూరాన్ని లాగితే 1,50,000 రూపాయలు ట్రాన్స్ఫర్. కట్టన్నరా ట్రాన్స్ఫర్. అలా గెర్రాడింది మీరు ఆడున్నారు. జరగదుగా లాస్ట్. ఆహా! 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 20 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో ఇటు తిరిగి 83 అడుగుల 8.5 ఇంచు దూరాన్ని లాగితే 1,50,000 రూపాయలు 15 కట్టలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్. సమయం 4 నిమిషాలు ఉన్నది. కట్ట కట్ట కట్ట. ఆహా, మీకు సమస్య వస్తే దండం పెడతారేమో, ఆ సమస్యకి మేము దండం పెడతాం. పెట్రోల్ లేకున్నా కూడా మంట ఉండాలా? డబ్బులు ఇంజిన్ లేకపోతే. ఆహా, 1,50,000 రూపాయలు కైవసం చేస్తారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు. 1,50,000 రూపాయలు కైవసం, గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు. సమయం 3 నిమిషాలు ఉన్నది. ఎర్ర కన్నుల సైలెన్సర్ వేరే చిలక నిప్పులు రావాలా? ఆహా ఆహా కేకలేయాలా, రావాలా, విజుల్స్ కేకలు, సందడి సందడి. నా అర్థమలా కేకులా. సమయం మీకు ఈరోజు 2 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 23 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 10వ రౌండ్ 23 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అయితే వెనక మంచి మంచి మహానుభావులు ఉన్నారంట. అన్ని తిమింగలాలు అయిపోతే సముద్రంలో. ఆహా ఆహా, కుమ్మెట చంద్రబాబు రెడ్డి గారు, సమయం అండి మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం, 1 మినిట్ కే లియే.
ఆహా! 30 సెకండ్లు. ఏయ్! 20 సెకండ్లు. 10, 5. అన్న దారం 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 రైలు లోపలికి వస్తారు బాబు. దారం అప్ప అన్న ఏనమ్మ లోపలికి వస్తారు సార్. ఇప్పుడు గెర్రాలు కూడా మీరు ఆడ చూసుకోవాలి సార్. కాళ్ళ కింద గెర్ర చూసుకో.
లైన్ దాటా, లైన్ లైన్ పగలము జరుగు. ఆ లైన్ అవుతాను, జరుగు.
బాబు పరిగెత్తాలి మీరు డ్యామేజ్ మీరు కలకాలన్నారా. డ్రాలు రెండవ జతైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KVS బోల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత. సమయం 20 నిమిషాలు పూర్తయ్యేసరికి 10 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి 11వ రౌండ్లో 53 అడుగుల ఒకించండి, అనగా 2553 అడుగుల ఒకించు దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.